హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియో ఓకేనా? టీ పెట్టడం చాలా సింపుల్. ఇప్పుడు ఆఫ్ కోర్స్ నేను కాఫీ పెడుతున్నాను అనమాట. ఇదిగో తీసురా, కెమెరా ఇటు చూపించారు. ఇదిగో ఆల్మోస్ట్ వాటర్ పోసేసి బ్రూ వేసాను అనమాట. ఇప్పుడే ఇదిగో పాలు పోస్తున్నాను. చిన్న ప్యాకెటే, నైట్ పూట కొద్దిగా. అదిగో మన హోటల్లో చాలా మంది ఇలా చేస్తుంటారు ఫ్రెండ్స్, మీరు చూసే ఉంటారు. చాలా సింపుల్గా చేసి రోజుకు 2-3 వేలు సంపాదిస్తుంటారు. మీరు కూడా ట్రై చేయొచ్చు ఇలా. ఇది ఉన్న కొద్దిగా పంచదార, ఉన్న కొద్దిగా పంచదార కూడా వేసేసి చూసారా, దీన్ని మరగబెడితే టీ అయిపోతుంది. ఇది మేరీ ఏమో ఇటు రైస్ పెట్టింది, మేరీ ఏమో ఇటు రైస్ పెట్టింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా ఇంట్లో కొద్దిగా సామాన్లు కూడా ఇంకా ఓపెన్ చేయని కూడా కొన్ని ఉన్నాయి, మీకు చూపిస్తాను నేను. Okay, cut it. ఇదిగోండి టీ. టీ ఇప్పుడు నేను చేస్తున్నాను అనమాట. ఇందాక మీకు చూపించాను కదా. ఇటు పక్క మేరీ రైస్ పెట్టింది ఉడుకుతుంది, ఇటు పక్క టీ. ఈ 2-3 సార్లు, 3 4, ఆల్మోస్ట్ 4 సార్లు పొంగు వస్తే టీ అయిపోయినట్టే. ఈ మన షాపుల్లో పెట్టేసి ఓ హోటల్స్ దగ్గర 10 రూపీస్, 20 రూపీస్ గ్రీన్ టీ, అల్లం టీ అని ఓ చేసుకొని తెగ తాగేస్తుంటాం. కానీ ఇది చాలా సింపుల్ అసలు చేసుకోవటం అంటే. అసలు చేసుకోవటం అంటే చాలా సింపుల్. మా నాన్న వాళ్ళ ఇల్లును మీకు అందులో కొన్ని సామాన్ ఇంకా ఓపెన్ చేయని, 5-6 మంత్స్ బ్యాక్ సామాన్లు ఓపెన్ చేయని కూడా మీకు నేను చూపిస్తాను, చూసేందరు. ఓకేనా? ఓకే. ఇదిగో మేరీ డెలివరీ అయితే బొడ్డ అబ్బాయి ఇప్పుడే లెగిసాడు. ఇప్పుడు దాకా నిద్రపోయిండు. ఇప్పుడు లెగిస్తే మేరీ పాలు పట్టిద్దామని తీసుకుంది. చూసారా మా బాబు. ఇది మన చిన్న హౌస్ అన్నమాట. మా నాన్న వాళ్ళ పెద్ద హౌస్ అని మీకు మొన్న చూపించాను కొంచెం వీడియోలో. ఆఫ్ కోర్స్ ఫుల్గా చూపించలేదు, ఇప్పుడు కొద్దిగా చూపిద్దామని తీసాను అనమాట వీడియో. వీడియో మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదేమో ఒక పక్క రైస్ ఉడుకుతుంది గ్యాస్ మీద, ఇంకో పక్క ఏమో టీ. ఓ పొంగినట్టు ఉంది చూసారా, పొంగింది కూడా, పొంగి కొంచెం అది కింద కూడా పోయింది. దీన్ని నేనేం చేస్తానంటే సిమ్లో పెట్టేసి, ఇదిగోండి చూడండి, సిమ్లో పెట్టేశాను నేను దీన్ని. ఇంకా ఆల్మోస్ట్ చాలాసేపు మరుగుతూనే ఉంటాయి ఇలా. ఓకేనా? ఇంకా సామాన్ చూపిస్తే ఇప్పుడు పదండి. ఇదిగోండి, ఇది మన హౌస్, ఓన్ హౌస్. ఇదివరకు కూడా నేను చూపించుంటాను నేను. ఇది ఇదివరకు కూడా నేను చూపించుంటాను. రేపు నైట్ వీడియో తీయటం వల్ల మీకు ఇది ఇలా కనిపిస్తుంది అనమాట.
నైట్ వీడియో తీయటం వల్ల మీకు ఇలా కనిపిస్తుంటుంది. ఇదివరకు బస్తా పోయి చేసింది బస్తాలు ఇవి కూడా చూసినట్టున్నారు కదా. ఇవన్నీ మొన్న పొలంలో పండిన పంటలు బస్తాలు ఒక 25 అయితే ఇక్కడ వేసిన 25 బస్తాలు అన్నమాట ఇవి. పక్క గ్యాసు, ఇటు పక్క గ్యాసు, ఇటు పక్క టీవీ, ఇటు పక్క బీరువా. కొన్ని మీకు ఇదివరకు కూడా చూపించినట్టున్నాను ఈ వీడియో, లాస్ట్ వీడియోలో. ఇది మా నాన్నల హౌస్ అన్నమాట. ఇది బిగ్ హౌస్, దాదాపు 2-3 ఫ్యామిలీస్ పీస్ఫుల్గా ఉండొచ్చు, రిలాక్స్గా బాగుంటుంది. ఇదిగో నైట్ పూట వీడియో అవ్వటం వల్ల ఇది ఇంటి బ్యాక్ సైడ్ మీకు అంత క్లియర్గా కనపడదు. ఇది ఇంటి బ్యాక్ సైడ్ అనమాట. ఇదిగో ఇంటి లోపల, ఇది రూమ్ లోపల, ఇది పైన సీలింగ్, రూమ్ లోపల అనమాట. ఇది రూమ్ లోపల ఇంకా ఓపెన్ చేయని సామాన్ అని చెప్పాను కదా. ఇదిగోండి ఫ్రిడ్జ్ ఒకటి ఓపెన్ చేయలేదు, బీరువా ఒకటి ఓపెన్ చేయలేదు. పైన సామాన్ అంతా ఇంకా డస్ట్ కొట్టుకుంటుందని అంతే పెట్టేశాం. పైన సామాన్ ఇంకా డస్ట్ కొట్టుకుంటుందని అంతే ఓపెన్ చేసాం ఫ్రెండ్స్. అర్థమైందా? ఇదిగోండి సామాన్ అంతా ఓపెన్ చేసి, ఇదిగో బెడ్ షీటు కింద, దాని కింద సామాన్లు. ఇది రూమ్ లోపల అనమాట. ఇంకా మంచం కూడా బెడ్ షీట్కి వేసేయలేదన్నమాట. అది ఇంకా ఓపెన్ చేయని న్యూ సామాన్, కొత్తవి ఇవన్నీ. ఇవి జస్ట్ మాత్రం వాడుతున్న వేలే. రూమ్కి కొత్త రూమ్ చేయించినప్పుడు ఇలా ఇలా కొత్త రూమ్ చేయించినప్పుడు అనమాట ఇది. దీని పైన బెడ్షీట్ అంతే ఉండిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మన వీడియోస్ మీరు వాచ్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please subscribe. మీకు లేటెస్ట్ వీడియోస్ అన్నీ అప్డేట్ చేస్తూ ఉంటాం. Okay, bye.